హాయ్ అండి, నమస్తే. Welcome back to Surat Bombay Discount Store. So మీ అందరికీ తెలిసిన షాపే. సో ఇంట్రడక్షన్ అవసరం లేని షాపు మీ అందరికీ. సో మరి ఎవరైనా కొత్తగా చూస్తుంటారు కదా, వాళ్ళకి తెలియాలి కదా మన అడ్రస్ ఎక్కడుంది. సో ఇది కంప్లీట్గా సూరత్ షాప్ అండి, గుంటూరులో ఉంటుందండి. సో మన షాప్ వచ్చేసి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. సో ఇప్పుడైతే festival stock full of stock ready అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత నెంబర్ ఆఫ్ మోడల్స్, ఎంత ఫుల్ స్టాక్ ఉందో. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మరొకసారి మీకు welcome back చెప్తుంది. సో అందరూ ప్లీజ్ తప్పకుండా విజిట్ చేయండి. సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ ఎక్కడ ఉంది? గుంటూరులో సిటీ మార్కెట్లో ఉంది. Shop number 101, 102, 103, 104. So Monday special video అయితే స్టార్ట్ చేద్దాం స్పెషల్ కలెక్షన్తో. సో ఫస్ట్ ఈ రోజు వచ్చిన కొత్త పార్సిల్లో నుంచి మీకైతే ఒక సూపర్ 5 డిజైన్స్తో ఈ రోజు వీడియో స్టార్ట్ చేసేస్తున్నాం అండి. సో కంప్లీట్గా శారీ అంతా కూడా ఫుల్ వర్క్ వస్తుంది అన్నమాట. చూడండి వర్క్ ఎంత బాగుందో, బార్డర్లో చాలా చాలా స్పెషల్గా ఉంటుందండి. ఈ ఫెస్టివల్కి అయితే ఫుల్ ఆఫ్ డిఫరెంట్ మోడల్స్తో రీస్టాక్ అయిపోయింది. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ మీరు చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ కొత్త డిజైన్స్, డైలీ కొత్త వెరైటీస్ అయితే మీకైతే ఖచ్చితంగా అందజేస్తాను. సో ఇప్పుడైతే ఒక బ్యూటిఫుల్ టాప్ శారీతో మీ ముందుకు వచ్చేస్తున్నాను. శారీ మొత్తం కూడా ఇది రివర్స్ చూస్తున్నారు మీరు, ఇట్లా వస్తుంది శారీ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి చూస్తున్నారు కదా, బోట్స్ చాలా మంచి బోట్స్, డబుల్ కపుల్స్ లాగా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఇలా బార్డర్ ఫుల్ వర్క్ ఉంటుందండి శారీ అంతా కూడా. సో దీనికి ఫుల్లీ కాంట్రాస్ట్ స్పెషల్ బ్లౌజ్. శారీలో మీకు ఏ డిజైన్ అయితే మీకు బ్లౌజ్ ఉందో ఆ డిజైన్తో బ్లౌజ్ ప్రిపేర్ చేశాడు. చూడండి చాలా స్పెషల్గా ఉంది కదా బ్లౌజ్ వచ్చేసరికి. దీంట్లో కలర్స్ మ్యాచింగ్ కూడా అంతే స్పెషల్గా ఉంటుందండి. చాలా మంచి కలర్స్ మ్యాచింగ్ ఇచ్చాడు. దీంట్లో వచ్చేసి 6 రంగులు కూడా చాలా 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 స్పెషల్గా ఇచ్చాడు. 6 రంగులు, 6 రంగుల మ్యాచింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఈ ఐటమ్ వచ్చేసరికి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి నేను మీకోసం ఒక సూపర్ స్పెషల్ ఆఫర్లో ఇస్తున్నాను. ఐటమ్ అయితే అస్సలు మిస్ చేసుకోవద్దు. సో మీరు ఎన్నో రకాల వీడియోస్, ఎన్నో రకాల షాప్స్కి వెళ్ళుంటారు, చూస్తుంటారు, కానీ మనలాంటి ఐటము, మనలాంటి డిజైన్స్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. సో అమ్ముకునే వాళ్ళకైతే చాలా చాలా ప్రత్యేకంగా ఉంటుందండి మన షాపు. సో డిజైన్స్ కూడా చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఈ మీకు ఇస్తున్న స్పెషల్ ప్రైస్ కేవలం 349 రూపీస్ మాత్రమే ఒక్కొక్క పీస్ అండి. ఈరోజు కూడా ఇద్దరు కస్టమర్లు వచ్చారు, సెట్ మొత్తం అనుకుంటున్నారు, కాదండి అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇంకా క్లియర్గా చెప్తున్నా, 6 into 349 అలాగన్నమాట. ఈ ఐటమ్ మీకు పడుతున్న ప్రైస్ 349 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, ఒక ఫోటో కూడా తీయమ్మా, గ్రూప్లో షేర్ చేద్దాం. సో ఇట్లా ఇట్లా వస్తుంది 6 రంగుల మ్యాచింగ్. సో మీరైతే వీడియో చూస్తుంటే కనుక మా గ్రూప్లో, అంటే మా సూరత్ వాళ్ళ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే వీడియోలో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. చూడండి డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. ఆ లింక్ కనుక మీరు క్లిక్ చేస్తే ఆటోమేటిక్గా మా సూరత్ గ్రూప్లోకి వచ్చేస్తారు. డైలీ ఫొటోస్, అప్డేట్స్, మోడల్స్ ఎప్పుడన్నా యూట్యూబ్లో వీడియో మీరు మిస్ అయినా మన గ్రూప్లో చూసేసుకోవచ్చు. సో ఆ లింక్ తీసుకొని చక్కగా జాయిన్ అవ్వండి. ఓకే, చూస్తున్నారు కదా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ నుంచి ఇది మీకు ఇస్తున్న ఆఫర్ 349 రూపీస్ మాత్రమే. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ అండి. హాఫ్ అండ్ హాఫ్లో ఆల్రెడీ హాఫ్ అండ్ హాఫ్లో ఒక ఐటమ్ షేర్ చేసాము మీకు. అదొక సూపర్ హిట్, బొమ్మని వెళ్ళిపోయింది మా దగ్గర నుంచి, మీ దగ్గర నుంచి అలాగే వెళ్ళింది. సో రిపీట్ చెప్పారు కదా. సో కానీ అయిపోయిన ఐటమ్ ఎందుకు, కొత్త ఐటమ్ ఇచ్చేస్తాం మీకోసం. సో అది కూడా ఒక సూపర్ ప్రైస్లో. సో చూడండి, ఐటమ్ వచ్చేసరికి భలే ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి ఇది ప్రీతి సిల్క్, మంచి స్పెషల్ డిజైన్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో హాఫ్ అండ్ హాఫ్లో ఇది ఒక స్పెషల్ డిజైన్ అనమాట. సో హాఫ్ అండ్ హాఫ్లో మన దగ్గర 4-5 రకాల వెరైటీస్ ఉన్నాయండి. చక్కగా స్టోర్ విజిట్ చేయండి. మనం వీడియోలో చూపించిన డిజైన్స్ కన్నా ఇంకా ఎక్కువ మోడల్స్, ఎక్కువ వెరైటీస్ కూడా చూడండి. డైలీ వేర్ శారీస్ ఎంత ఫుల్ ఆఫ్ స్టాక్తో చాలా స్పెషల్గా రీస్టాక్ అయిపోయింది. చూడండి క్యాటలాగ్స్, ఎన్ని క్యాటలాగ్స్ ఉన్నాయో మన వెనకాల. సో ఇదే చెప్తున్నామంట, మ్యాక్సిమం కుదిరితే మీరు, కుదిరితే కాదు కుదిరించుకొని షాప్ విజిట్ చేయండి. సూరత్ షాపు గుంటూరులో ఓపెన్ అయిందండి, మీకు అందరికీ అందుబాటులో ఉంటుంది. 100 రూపాయల నుంచి చీరలు మన దగ్గర అయితే ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. సిటీ మార్కెట్లో, గుంటూరులో సిటీ మార్కెట్లో షాప్ ఉంటుంది. సో డైలీ అప్డేట్స్ మనం మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక నుంచి అయితే ఎవ్వరు మోసపోవద్దు, మిస్ అవ్వద్దు. చక్కగా Surat Bombay discount store visit చేయండి. ఎక్కువ ఎక్కువ ప్రైసెస్ కొని అమ్మలేక ఇబ్బంది పడతాం, మోసపోవడం అనేది వద్దు. ఎందుకంటే సూరత్ షాప్ గుంటూరులో ఓపెన్ అయింది కాబట్టి. ఇదంతా పళ్ళు పార్ట్, పళ్ళు షోల్డర్. సో మీరు చూస్తున్నారు కదా పళ్ళు షోల్డర్. ఇప్పుడు నేను ఓపెన్ చేసిన ఐటమ్ మీకు ఒకసారి డిస్ప్లే చూపిస్తాను. సో ఇది వచ్చేసి ఇట్లాగా, అంటే పళ్ళు పార్ట్ షోల్డర్ పార్ట్ ఇలా వస్తుంది, కుచ్చిల్లో ఇలా వస్తుంది. సో ఒకటి ఓపెన్ చేశాను కదా, మీకు ఐడియా కోసం చూపిస్తా చూడండి. ఇది పళ్ళు షోల్డర్ పార్ట్, ఫిల్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదిగోండి టజిల్స్ వచ్చినాయి కదా, ఇది పళ్ళు పార్ట్, అంటే ఇది షోల్డర్ పార్ట్, ఫ్లవర్స్ ఫ్రిల్స్ మొత్తం ఇలా వస్తుంది. సూపర్గా ఉంటుందండి. ఇది ఒక స్పెషల్ ఐటము. ఈ ఫెస్టివల్కి సందడి చేయడానికి ఒక సరికొత్త డిజైన్తో వచ్చేసింది ఐటమ్ వచ్చేసరికి. అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎండింగ్లో బ్లౌజ్ వస్తుంది. సో ఎండింగ్లో బ్లౌజ్ చూసారు కదా, హాఫ్ అండ్ హాఫ్ స్పెషల్గా ఉంది కదా ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు ఒకసారి మీకు కంప్లీట్గా మళ్ళీ ఒకసారి చూపిస్తాను, కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇదిగోండి శారీ పిక్, ఇది మనం ఓపెన్ చేసింది శారీ పిక్. సో దీంట్లో రంగులు ఎలా వస్తాయి, ఇదిగోండి రంగులు ఇలా వస్తాయి, 6 రంగులు వస్తాయి అన్నమాట. సో మంచి వెరైటీ, మంచి colours combinations, super duper hit item, అసలు మీకు ఎక్కడా దొరకని item. So first of all నేను చెప్పేది ఏంటంటే, మీకు ఎక్కడా దొరకని ఐటమ్ నేను ఇస్తాను. కొత్త డిజైన్లు కావాలి, కొత్త మోడల్స్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలంటే ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. మీకు మార్కెట్లో ఎక్కడా దొరకని డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే నేనైతే మీకు కంపల్సరీగా ప్రజెంట్ చేస్తా. సో ఇలాంటి కాన్సెప్ట్, ఇలాంటి వెరైటీస్ తీసుకెళ్తే మీరు ఖచ్చితంగా మీరు ఇంతకుముందు దానికన్నా ఎక్కువ లాభానికి అమ్ముకోవచ్చు. ఎక్కువ వెరైటీ చూపిస్తారు కస్టమర్స్కి, కస్టమర్స్ మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు ఇలాంటి కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తే అనమాట. సో చూస్తున్నారు కదా, ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్. సో ఈ ప్రైస్ వచ్చేసరికి ఒకసారి చెక్ చేద్దాం, 339 రూపీస్ మాత్రమే. సో విన్నారు కదా, కేవలం 339 రూపాయలు మాత్రమే. సో చూసారు కదా, వావ్ కదా. నెక్స్ట్ డిజైన్ చూద్దాం.
నెక్స్ట్ జెరీ చెక్స్లో ఇంకో కొత్త మోడల్ తెచ్చేసాం మీకోసం. సో డైలీ అప్డేట్స్ అండి, డైలీ కొత్త కొత్త స్టాక్స్ వస్తూనే ఉంటాయి, అయిపోతూనే ఉంటాయి. సో ఏ రోజు కూడా మీరు వీడియోలో చూపించిన స్టాక్ అయిపోయిందని బాధపడద్దు, ఎందుకంటే అంతకన్నా కొత్త అప్డేట్ అనేది మీకు ఇస్తానన్నమాట. సో చూడండి, కానీ దూరం నుంచి రాలేకపోతున్నా అన్న వాళ్ళు మాత్రం కొంచెం ఫాస్ట్గా పెట్టుకోండి ఆర్డర్, కొంచెం ఫాస్ట్గా, ఎందుకంటే ఇప్పుడు అంతా కూడా సీజన్ ఉంది కాబట్టి చాలా ఫాస్ట్గా అయితే ఐటమ్ అయితే అయిపోతుంది. సో చూడండి, ఇది పళ్ళు పార్ట్ మీరు చూస్తున్నారు, ఇది పళ్ళు పార్ట్, నెమళ్ళు వస్తుంది, ఫ్లవర్స్ వస్తుంది. మీరు పళ్ళు పాటు గమనిస్తున్నారు, పళ్ళులో సపరేట్ డిజైన్ ఇస్తాడు, శారీకి ఏమో చెక్కు డిజైన్ ఇస్తాడు అనమాట. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చూడండి శారీ పార్ట్ మొత్తం కూడా, శారీ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, పికాక్ అండ్ ఫ్లవర్ డిజైన్తో. అబ్బా ఇది ఇంకా సూపర్గా ఉంది, చూడండి మొత్తం కూడా స్పెషల్గా ఉంది. సో లాస్ట్ ఎండింగ్ ఒకసారి బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ ఉంటుందండి, బార్డర్లో ఏదైతే వస్తుందో అదే కాన్సెప్ట్తో బ్లౌజ్ ఇస్తారు మీకు. సో దీంట్లో ఇప్పుడు ఏం రంగ్స్ ఉన్నాయి. సో ఇది కూడా ఒక మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇందాక మీకు చెప్పిన ఐటమ్ కూడా మంచి బాక్స్ ప్యాకింగ్లో వస్తుందండి, 339 కూడా. ఇది కూడా మీకు చక్కని బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఇప్పుడు దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి మనం వాచ్ చేద్దాము. మంచి కలర్స్ అండి, ఫుల్ డార్క్ మ్యాచింగ్తో ఇస్తాడు ఐటమ్ వచ్చేసరికి. చాలా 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 స్పెషల్గా ఉంటుంది ఐటమ్. కేవలం 285 రూపీస్ మాత్రమే. అంటే ఫోటో వస్తుంది, కవర్ వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో కూడా వస్తుంది. జస్ట్ 285 రూపీస్ మాత్రమే. దీంట్లో ఉన్న రంగులు కూడా ఒకసారి, మొత్తం 8 రంగులు వస్తాయండి. 8 రంగులు కూడా చాలా బాగుంటాయి. చూడండి ఒకసారి, 8 రంగులు అనమాట. 8 రంగులు కూడా చాలా చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో అస్సలు మిస్ చేసుకోవద్దు అనమాట. సో చూసారు కదా, 8 రంగుల కాన్సెప్ట్, జస్ట్ 285 రూపీస్ మాత్రమే. చక్కగా ఫోటో బాక్స్ కాంబోలో వస్తుంది. సో ఇలాంటి స్పెషల్ డిజైన్స్ మిస్ చేసుకుంటారా? మిస్ చేసుకోవద్దు. అమ్ముకునే వాళ్ళకైతే చాలా చాలా కొండంత లాభాలు తెచ్చిపెట్టే ఐటమ్ నేనైతే షేర్ చేస్తున్నాను. సో ఒకసారి రండి, ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. స్టోర్ విజిట్ చేస్తే మీకు తెలుస్తుంది. మీరు ఎన్నో రకాల షాప్స్కి రెగ్యులర్గా మీరు కొనే షాప్స్కి వెళ్ళండి. మొత్తం మన దగ్గరే కొనండి, వాళ్ళ దగ్గర కొనొద్దు అని మనం ఏం చెప్పం. మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్ కూడా వెళ్ళండి. కొంచెం బడ్జెట్ నాకు కేటాయించండి. ఫస్ట్ నా దగ్గరికి రండి. మీరు వెళ్ళే షాప్స్కి ముందు ఒక జస్ట్ కొంచెం ఒక నా దగ్గరికి రండి, నా డిజైన్స్, మోడల్స్, ప్రైసెస్ చూడండి జస్ట్ కొంచెం. అండ్ లేదంటే మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో మీకు ఎలాగో అప్పు ఇస్తారని ఏదో చెప్తా ఉంటారు కదా, మీరు కొంచెం కొనుక్కోండి. ఒక 5,000 10,000 బడ్జెట్ కేటాయించుకొని నేను నా దగ్గర కొత్త కొత్త వెరైటీస్, కొత్త డిజైన్స్ ఉంటాయి కాబట్టి వచ్చి కొంచెం సరుకు కలుపుకోండి. సో అప్పుడు మీకు అర్థమైద్ది, ఇంత ముందు కన్నా మీరు ఖచ్చితంగా ఎక్కువ లాభాలు సంపాదిస్తారు నా ఐటెంలో. సో నా చేతి మీదుగా, మన సూరత్ బాంబే స్టోర్ చేతి మీదుగా కొంచెం సరుకు తీసుకెళ్ళి మీ సరుకులో కలుపుకోండి, లాభాలు మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాయి. సో ఇప్పుడు ఇంకొక పట్టు ఐటెం రెడీగా ఉంది. ఇంకొక సూపర్ ఐటెం, ఇప్పటి వరకు మీరు చూడని ఒక స్పెషల్ ఐటెం చూపిస్తాను, అది కూడా చాలా బాగుంటుంది. నేను చూపించే డిజైన్స్ అన్నీ మార్కెట్లో మీకు దొరకవు, ఖచ్చితంగా దొరకవు, ఓకేనా. ఈ 285 కూడా బాక్స్ కాంబోలో వస్తుంది. నెక్స్ట్ ఇప్పుడు ఒక స్పెషల్ ఐటెం చెప్పా కదా, చూడండి. ఈ ఐటెం వచ్చేసరికి ఇట్లా వస్తుంది. చాలా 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 డిఫరెంట్గా ఉంటుంది ఐటెం వచ్చేసరికి. కలర్స్ కాంబినేషన్స్ చూడండి, 6 రంగుల కాంబినేషన్స్ అనమాట. 6 రంగులు కూడా చాలా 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 సూపర్గా ఉంటాయండి. సో ఇప్పుడైతే మనం ఒకసారి ఓపెన్ చేసి చూద్దాము ఎలా వస్తుంది ఏంటి ఐటమ్ అనేది. సో ఒకసారి మనం ఓపెన్ చేద్దాము.
ఇది వచ్చేసి డిజిటల్లో మంచి హెవీ క్లాత్ అండి, మంచి హెవీ ఒరిజినల్ క్లాత్ వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. సో ఒకసారి శారీ అంతా నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది ఒక సూపర్ కాన్సెప్ట్లో వస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఇప్పుడు మీరు చూస్తున్నారు పళ్ళు అండి. సో చెప్పా కదా, ఇలాంటి కొత్త మోడల్స్ కొత్త వెరైటీస్ కావాలంటే మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాల్సిందే. మన Surat Bombay discount store Guntur city మార్కెట్లో ఉంటుంది. నేను చూపించే ఇలాంటి కాన్సెప్ట్ మీకు ఎక్కడా దొరకదు. పోనీ దొరుకుతుందా? ఖచ్చితంగా మీరు రెగ్యులర్గా వెళ్ళి ఫొటోస్ పెట్టుకోండి. ఇగో చూడండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. మీరు రెగ్యులర్గా వెళ్ళే షాప్స్లో ఫొటోస్ షేర్ చేయండి ఉందా అని మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. ఎక్కడ దొరకదండి, అసలు టైం వేస్ట్ చేయొద్దు, పరిగెత్తుకుంటూ వచ్చేయండి సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి. చూడండి ఐటమ్ సూపర్గా ఉంటుంది. ఐటమ్ చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది. బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా మంచి స్పెషల్ బార్డర్ ఇస్తాడు మొత్తం కూడా. దీని బ్లౌజ్ ఇంకా హైలైట్ ఉంటుంది, చాలా స్పెషల్ బ్లౌజ్ ఇస్తాడు. బ్లౌజ్ కూడా చూపిస్తాను మీకు ఒకసారి చూడండి. శారీ మొత్తం కంటిన్యూ డిజైన్ అండి. శారీ మొత్తం ఇదిగో ఇట్లా కంటిన్యూ, ఒకసారి డిజైన్ చూడండి. శారీ మొత్తం కంటిన్యూ డిజైన్ అనమాట. ఇట్లాగా కింద గ్రే కలర్ బార్డర్తో ఇట్లా అంబ్రెల్లాస్తో. బ్లౌజ్ చూడండి ఎంత స్పెషల్గా ఉంటుందో. బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వస్తుంది అనేది చూడండి. ఇది హ్యాండ్స్కి బ్యాక్ సైడ్ అనమాట. చూడండి బ్యాక్ సైడ్ ఇది వస్తుంది అనమాట. సో హ్యాండ్స్కి ఇలా వస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్, మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ఐటమ్ ఏం రంగుల్లో అవైలబుల్ ఉంది ఏంటనేది ఆల్రెడీ మీకు ఫోటో క్యాటలాగ్లో చూపించా కదా. ఇప్పుడు మీ కలర్స్ కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు ఒకసారి ఇట్లా పెట్టమ్మా, కలర్స్ చూపిస్తాను. ఇట్లా అయితే మీకు కలర్స్ అర్థమవుతాయని ఇట్లా బ్యాక్ సైడ్కి వేస్తున్నాను, కలర్స్ ఎలా ఉంటాయి ఏంటి అనేది. సో ఫ్రంట్ సైడ్ ఏంటంటే ఇట్లా బార్డర్ కనపడుద్ది, బ్యాక్ సైడ్ అయితే కలర్ కనపడుద్ది. సో దాన్ని బట్టి మీకు కలర్ కనపడాలని ఇట్లా రివర్స్లో వేస్తున్నాను చూడండి. ఆల్రెడీ మీ క్యాటలాగ్లో చూపించాను దీంట్లో ఏం రంగులు వస్తాయి అనేది, మళ్ళీ ఒకసారి చూపిస్తాను మీకు ఐడియా కోసం. ఇదండి ఇది ఫోటో పిక్, ఇది చూసారు కదా 6 రంగులు. సో చాలా స్పెషల్గా ఉంటుంది. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్నాము ఈ అంబ్రెల్లా స్పెషల్ 529 రూపీస్ మాత్రమే. కేవలం 500 ఫోటో అమ్మా, కేవలం 529 రూపాయలు మాత్రమే. ఇది కూడా చక్కని బాక్స్ ప్యాకింగ్లో, కవరు ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది, అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా. నెక్స్ట్ పట్టు బ్లౌజ్ ఐటమ్ సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. ఇది ఒక ఇంపాసిబుల్, మీకు ఎక్కడ దొరకని ప్రైస్లో ఇస్తాను. ఆ ఐటమ్ కూడా చూద్దాం. తమ్ములేనికి బాగానే ఉంది ఇది. సో ఇప్పుడు మీకు అందిస్తున్నాను పట్టు. ఇప్పుడైతే బాగా ట్రెండీగా నడుస్తుంది ఐటమ్ వచ్చేసరికి. ఇంకా దీంట్లో ఇంకా స్పెషల్ ఏంటంటే మీకు వర్క్ బ్లౌజ్లో అందిస్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ డిజైన్ చూడండి. ఓ పట్టు శారీస్ అంటే బోల్డ్ ఉంటాయండి, రకరకాలు ఉంటాయి, కానీ మెయిన్ డిజైన్ చూడాలా. చూడండి డిజైన్ ఎంత వెరైటీగా ఉందో. ఈ డిజైన్స్ మాత్రం మీకు పర్టికులర్గా ఎక్కడా దొరకదు. చాలా చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, ఎందుకంటే మన డిజైన్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటాయి, సెలక్షన్గా ఉంటాయి మన డిజైన్స్ కూడా. చూడండి మొత్తం ఎంత డిఫరెంట్గా ఉందో. మహా అయితే మీరు ఇలాంటి చీరల్లో ఏదో ఫ్లవర్ డిజైన్ చూసుంటారు, లేకపోతే వేరే ఏదో చిలకలో ఎలా చూసుంటారు. చూడండి ఎట్లా ఉందో మొత్తం కాన్సెప్ట్ అంతా న్యూ కాన్సెప్ట్తో. కానీ ఇది షైనింగ్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది, వర్క్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి.
సో ఒకసారి మనం చూద్దాం శారీ మొత్తం కూడా ఎలా వస్తుంది ఏంటి అనేది. సో ఇది పళ్ళు పార్ట్ అండి, ఫుల్ హెవీ వస్తుంది. మొత్తం శారీ అంతా కూడా కంప్లీట్గా ఫుల్ డిజైన్ వస్తుంది. చూడండి బ్లౌజ్, పట్టు హెవీ సిల్వర్ వర్క్ బ్లౌజ్ అనమాట. సో దీనికి స్పెషల్ బ్లౌజ్ చూడండి, ఎంత హెవీ వర్క్ స్పెషల్ బ్లౌజ్ వస్తుందో. సో చాలా చాలా సూపర్గా ఉంటుందండి ఐటమ్. ఇది కూడా బాక్సేగా, బాక్స్లోనే వస్తుంది. ఇది కూడా మంచి కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. ఇది బాక్స్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది. ఐటమ్ బాక్స్ కూడా మంచి స్పెషల్గా ఉంటుంది. బాక్స్ కూడా ఇట్లా కవర్ ఫోటో బాక్స్ ప్యాకింగ్లో వస్తుంది. సో దీంట్లో ఉన్న కలర్స్ ఒకసారి మనం చూద్దాము. దీంట్లో కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ రిలీజ్ చేశాడు. కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. అంటే ఇంతకుముందు ఒకవేళ మీరు కొనున్నా కానీ ఇలాంటి కలర్స్ అయితే ఖచ్చితంగా కొనుండరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ డిజైనే కొనుండరు. ఇది కొత్త డిజైన్, కొత్త మోడల్. సో కలర్ అయితే ఇంకా స్పెషల్గా ఉంది. చూడండి, కలర్స్ అయితే ఇంకా స్పెషల్స్గా ఉన్నాయి. మొత్తం 8 రంగుల మ్యాచింగ్ కూడా చాలా బాగుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి మనం ఇస్తున్న ప్రైస్ కేవలం 659, అంతేగా, 659 రూపాయలు. చూడండి, రంగులు మొత్తం చాలా బాగుంటుంది. మొత్తం ఫుల్లీ కాంట్రాస్ట్ హెవీ వర్క్ బ్లౌజ్తో వస్తుంది. ఐటమ్ వచ్చేసరికి కేవలం 659 రూపాయలు మాత్రమే. So special concept, special variety అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇంకా ఇవే కాదండి, మన దగ్గర ఇంకా చాలా రకాల వెరైటీస్ ఉంటాయి. సో ప్లీజ్ స్టోర్ విజిట్ చేయండి ఖచ్చితంగా. సీజన్ ఉంది కాబట్టి దూరంగా ఉన్న రాలేకపోతున్నామంటే చక్కగా ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాం. అంతవరకు ఉంటాం మరి. Surat Bombay discount store, Guntur city market. Subscribe చేసుకోండి ఛానల్ని. వీడియో నచ్చితే లైక్ చేయండి, కంపల్సరీగా షేర్ చేయండి. నెక్స్ట్ మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.